ఏపీలో లోటు పోటెత్తింది. ఏపీ ఆర్థిక పరిస్థితి ప్రమాదంలో పడింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో 33,185 కోట్ల రెవెన్యూ లోటు ఉంటుందని అంచనా వేశారు. కానీ ఏప్రిల్ సెప్టెంబర్ నాటికి ఇది 46,652 కోట్లకు చేరింది. అంటే 140% పెరిగింది.
నేను చేసేది సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా.
చంద్రబాబు నాయుడు ఏమో సంపద సృష్టించి ఖర్చు పెడతాడు, జగన్మోహన్ రెడ్డి ఏమో అప్పులు చేసి ఖర్చు పెడతాడు. ఇది కదా చెప్పింది. సో మరి అప్పు చేసి చంద్రబాబు నాయుడు ఎందుకు ఖర్చు పెడుతున్నాడు? సంపద సృష్టిస్తే ఎక్స్పెక్టెడ్ రెవెన్యూలో 34% ఎందుకు ఉంటుంది ఆ వసూళ్ళు? అంటే మొదటి 6 నెలల్లో ఎక్స్పెక్టెడ్ రెవెన్యూలో 34% వచ్చింది. అంటే ఇంత తక్కువ రెవెన్యూ అక్రూవల్స్ ఉన్నాయంటే అర్థం ఏంటి? మరి సంపద సృష్టి ఎక్కడ పోయింది?
సొంత ఆదాయ మార్గాలు పెంచుకుంటూ పథకాలకు అనర్హులను ఏరివేయడం, అవసరం లేని పథకాలకు కోతలు వేయడం ద్వారా రెవెన్యూ లోటు కాస్తైనా కట్టడి చేయవచ్చు.
సంపద సృష్టించడం లేదు అని చెప్తూనే ఏం చేయాలో కూడా మార్గం కూడా చెప్పేశారు. ఏం చేయాలంటే పథకాల్లో కోత, లబ్ధిదారుల్లో కోత. చంద్రబాబు ప్రభుత్వం భవిష్యత్తులో చేయబోయే పనికి ఒక ఇండికేటర్గా ఆంధ్రజ్యోతి కథనం కనబడుతుంది. అంటే లబ్ధిదారులలో కోత విధించడం లేదా పథకాలను తొలగించడం చేయబోతున్నారా? ఇది లేదు, మేము చేయడం లేదు, ఆంధ్రజ్యోతి కథనం తప్పు, ఆంధ్రజ్యోతి జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయింది, ABN Radhakrishna Jaganmohan Reddy Paytm అని చెప్పమనండి. చెప్పగలరా? ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరు మాట్లాడితే మనం వెంటనే జగన్ పేటీఎం అంటారు. మరి ఇప్పుడు ఇది ఆంధ్రజ్యోతి కథనం కదా, మన ఆంధ్రజ్యోతి కథనం తప్పని చెప్పమని ధైర్యంగా తెలుగుదేశం పార్టీని.